శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ముప్పైవ అధ్యాయం. బాబా కృపకు పాత్రులైన వారు తగినంత శక్తిని, జ్ఞానమును, నిత్యానిత్య వివేకాలను పొందగలరు. బాబాగారి మహిమను, సర్వాంతర్యామిత్వమును తెలుసుకున్నటకు సాయిలీలామృతమును గ్రోలవలెను. దీని వలన అజ్ఞానులు జన్మరాహిత్యం నొందుదురు. కాకాజీ వైద్యం. కాకాజీ గ్రామం వణి. ఇది నాసిక్ జిల్లాలో కలదు. ఇతడు సప్తశృంగి దేవత యొక్క పూజారి. తన దేవత ఆజ్ఞానుసారం షిరిడీ పోయి బాబాను దర్శించాలని నిశ్చయించాడు. కానీ షిరిడీ ఎక్కడుందో, ఎట్లు పోవలెనో ఏమీ తెలియలేదు అతనికి. ఇలా ఉండగా బాబా భక్తుడైన శ్యామయే అతని ఇంటికొచ్చాడు. దీనికి ఒక కారణముంది. శ్యామ చిన్నప్పుడు జబ్బు పడ్డాడు. అతని తల్లి, నా కుమారునికి జబ్బున ఏమైతే నీ వద్దకు వచ్చి దర్శనం చేసుకుంటానని సప్తశృంగిదేవికి మొక్కుకుంది. అటు పిమ్మట ఆమె కుచుములపై తామర వ్యాధి లేచింది. నయమైతే వణికి వచ్చి రెండు కుచుములు సమర్పిస్తానని మొక్కుకుంది. ఈ రెండు మొక్కులు తీరకుండానే ఆమె చనిపోయింది. ముప్పై సంవత్సరాల తర్వాత ఒక జ్యోతిష్కుడు శ్యామ తమ్మునితో, నీ తల్లి వణిగ్రామంలో ఉన్న గృహదేవతకు మొక్కులు తీర్చుకోవటం మరిచి చనిపోయింది, అందువలననే మీకు ఈ బాధలు కష్టాలు అని చెప్పాడు. ఆ జ్యోతిష్కుడే బూటీ మొన్న వారికి చెప్పిన జ్యోతిష్య ఫలించుడిచే శ్యామ కూడా నమ్మి ఎలాగైనా మొక్కులు చెల్లించుకోవాలని అనుకున్నాడు. రెండు వెండి కుచుములు చేయించాడు. వాటిని తీసుకుని బాబా వద్దకొచ్చి, బాబా మీరే వణిగ్రామంలో ఉన్న సప్తశృంగి గృహదేవత కనుక స్వీకరించండి అన్నాడు. అంతటా బాబా శ్యామతో, కాదు కాదు, నీవే అక్కడికి వెళ్ళి స్వయంగా మొక్కు చెల్లించుకోవటం మంచిదే అని చెప్పి ఊది ప్రసాదాన్ని ఇచ్చి వణిగ్రామానికి శ్యామను పంపారు. ఆ విధంగా శ్యామ వణిగ్రామానికి రావడం తటస్థించింది. ఇదెంత యాదృచ్ఛికంగా ఉంది. కాకాజీకి షిరిడి ఎలా పోవాలో తెలియలేదు. కానీ వెదకపోయిన తీగ కాళ్లకు తగిలినట్టుగా శ్యామ రావడం, ఇద్దరూ షిరిడి పోవటం, బాబాను దర్శించటం ఎంత విచిత్రం. బాబాకు సర్వ శరణాగతుడవడంతో బాబా ఆశీర్వాదంతో కాక తన కష్టాల నుంచి బయటపడ్డాడు. రహత కుశాల్ చంద్. బాబా మహత్యాన్ని వర్ణించడం ఎవరితరము? సహజంగా తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయంటారు. బాబా విషయంలో కలలు ఎప్పుడు వచ్చినా సత్యములవుతాయి. ఒకనాడు బాబా దీక్షిత్ని పిలిచి, నీవు రహతాకు పోయి కుశాల్ చంద్ను తీసుకురా, వాణ్ణి చూసి చాలా రోజులైంది అన్నారు. టాంగాలో దీక్షిత్ అతని ఇంటికి పోయి బాబా ఆజ్ఞను చెప్పాడు. కుశాల్ చంద్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆనాటి మధ్యాహ్నమే కుశాల్ చంద్కు బాబా కల్లో కనపడి షిరిడీ రమ్మన్నట్టుగా కలకన్నాడు. ఇంతలో షిరిడీ నుంచి దీక్షిత్ రావడం, బాబా కోరికను చెప్పడం జరిగి కుశాల్ చంద్ విస్తుపోయారు. బాబాను దర్శించుకున్న కుశాల్ చంద్ చాలా సంతోషించాడు. బాబా లీల ఎంత విచిత్రమో కదా అనుకున్నాడు.
పంజాబీ రామ్లాల్. రామ్లాల్ ఒక పంజాబీ బ్రాహ్మణుడు. ముంబైలో ఉంటున్న ఇతడు ఒక నాడు కల కన్నారు. కలలో బాబా ఇతనికి మహంత వల్లే కనిపించి షిరిడీకి రమ్మని ఆజ్ఞాపించినట్టు కలగన్నాడు. కానీ కలలో కనిపించిన బాబా ఎవరో, ఎక్కడుంటారో, ఎలా వెళ్ళాలో ఏమీ తెలియదు. కలలో కనిపించిన బాబాని కలవాలనుకున్నాడు. కానీ బాబా చిరునామా తెలియదు. ఏం చేయాలి అనుకున్నాడు. ఆనాటి సాయంకాలం ఆలోచిస్తూ బజార్లో వెళ్తున్న ఇతనికి ఒక చోట బాబా ఫోటో కనిపించింది. అదొక దేవుని బొమ్మలమ్మే దుకాణం. వెంటనే అక్కడికి పోయి బాబా ఆనుపానులు తెలుసుకొని షిరిడీకి పోయి అచ్చటని తన జీవితాంతం గడిపాడు. ఇలా బాబా తన భక్తులు పలు విధాలుగా షిరిడీకి తీసుకొచ్చి వారి కోరికలు నెరవేర్చేవారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథాయ నమః.